Hello friends, good morning. ఇప్పుడే లేచానండి. సో ఈరోజు ఆగస్ట్ 15th కాబట్టి పిల్లల్ని స్కూల్కి పంపాలి. హాఫ్ డే అంట. ఇంకా పిల్లలు ఇద్దరు లెగలేదు. ఇల్లు చూస్తే నాకు అదొక రకమైన టెన్షన్ వచ్చేస్తుంది, గుండెల్లో దడదడా ఉంది. మీకు చూపిస్తా చూడండి. ఎంత అంటే లగేజ్ చాలా కదా, అసలు ఇంత లగేజ్ కార్లో ఎలా పట్టిందో కూడా అర్థం కావట్లేదు. అలా సర్దాను. ఇప్పుడే లేచాను, ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ కూడా తీసుకోలేదన్నమాట. అంటే సిటిఎం చేసుకోలేదు, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని ఇంక వీడియో చేసేసుకుందాం అనుకున్నా. ఎందుకంటే 6:30 అయిపోయింది టైం ఆల్రెడీ. ఇంక ఇప్పుడు పిల్లల్ని లేపి ఇప్పుడే వాటర్ తిప్పేశాను. బయటంతా కడగాలి, ఇల్లు కడగాలి, బూజులు దులపాలి, చాలా పనులు ఉన్నాయి. తలకైతే ఆయిల్ పెట్టేసుకున్నా, తలస్నానం చేద్దామని చెప్పి. సో ఒక్కొక్క పని అట్లా చేసుకుంటా. ఈరోజు మొత్తం అంతా కూడా నేను మీకు వ్లాగ్ షేర్ చేస్తాను. నా ఇల్లు ఎంత మెస్అప్ ఉంది, దాన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను, ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, ఇవన్నీ కూడా వ్లాగ్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు హరి వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. సో హెల్ప్ చేస్తారు కాబట్టి అన్నీ కూడా నేను చూపిస్తాను. జస్ట్ అలా బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తా. అంతా డీప్ క్లీనింగ్ అనేది, బట్టలు కూడా తీసేసి అప్పుడైతే నాకు ఈజీ అయిపోతుంది. అందుకని చెప్పి ఈరోజు నైట్ ఎలా అయినా సరే, అంటే కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోకుండా చేసేసుకుంటే పని అయిపోతుంది. కిచెన్ ఒక్కటి పెండింగ్ ఉంటుందేమో, మేబీ రేపు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అలా అనుకుంటున్నా, చూద్దాం అలా చేస్తానా లేదా అని. మళ్ళీ నాకు వీడియోస్ ఎడిటింగ్ ఉంది, అలాగే మళ్ళీ రేపు వీడియో షూట్ ఒకటి ఉంది, చాలా పనులు ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు కంప్లీట్ చేస్తాను అని. ఒకసారి చూద్దురండి మీరు కూడా నా ఇల్లు ఎలా ఉందని. సరే, అసలు ఎంత గందరగోళంగా ఉందంటే ఇక్కడ బట్టలు అక్కడ ఉన్నాయి. బాప్రే, లగేజ్ ఉంది ఇక్కడ, లగేజ్ ఉంది ఇక్కడ, లగేజ్ ఉంది, అన్నీ అవే. ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశారు, మిగిలిన ఉన్నాయి. గిఫ్ట్స్ మిగిలిన లగేజ్ అంతా ఉంది. ఒకటి ఓపెన్ చేశారు, మిగిలినవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఓపెన్ చేయాలి వీడియో తీసుకొని. పిల్లల్ని లేపుదాం రండి. లక్కీ లవ్లీ లేకండారా, లేలో చింతలు లేరా, లేలే.
బట్టలు ఆన్ చేసుకోవాలి.
వాషింగ్ మిషన్లో వేయాలి. లేకమ్మా, లేనా లక్కీ లేకు. ఈరోజు సివిల్ డ్రెస్సే కదా, యూనిఫామా? మా సర్లే, తలస్నానం చేయించాలి నీకు. లేరా లే.
లవ్లీకి చేయలేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా పనులన్నీ పక్కన పెట్టేసి వాళ్ళకి ముందు లంచ్ ప్రిపేర్ చేసి అండ్ బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేసి వీళ్ళిద్దరిని స్కూలుకి పంపించేస్తే తర్వాత మిగిలిన పనులు చేసుకోవచ్చు. ఈరోజు యాక్చువల్లీ లంచ్ అవసరం లేదన్నమాట. ఓన్లీ టిఫిన్ తినేసి వెళ్ళిపోతారు. అంటే 12:30కి అట్లా వచ్చేస్తారు కాబట్టి మళ్ళీ నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పి పక్కన పెట్టానన్నమాట. ఇవి ఎక్కడక్కడ ఆర్గనైజ్ చేయాలండి. ఎంత పనుందంటే దాంతో పాటు ఒకేసారి డీప్ క్లీనింగ్ కూడా చేసేద్దాం అనుకున్నాము. అండ్ ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా అంటే ఫంక్షన్‌కొచ్చిన గిఫ్ట్స్ అన్నీ నేను ఒక వ్లాగ్ చేస్తాను. దాంట్లో ఖచ్చితంగా అందరి గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను కంపల్సరీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకిక్కడ లవ్లీకి జడ వేస్తున్నాను. లక్కీ ఏమో టిఫిన్ చేస్తున్నాడు. ఆల్రెడీ లవ్లీ టిఫిన్ చేసేసింది. టిఫిన్ చేశాకే లవ్లీని రెడీ చేస్తా అన్నమాట. సో, వాళ్ళిద్దరూ చక్కగా స్నానాలైతే చేసొస్తారండి పిల్లలు. పెద్ద పిల్లలు కాబట్టి. ఇంక మిగిలిన రెడీ చేయడం నేను చేస్తా అన్నమాట. రెడీ అవుతారు కానీ నా మనసెందుకో నేను రెడీ చేస్తే తృప్తుంటది. అలా అని వాళ్ళకి నేర్పకుండా ఉండను. వాళ్ళని రెడీ కొన్ని పనులైతే వాళ్ళే చేసుకోవాలన్నమాట. పిల్లలకి ఎదుగుతుండే కొద్దీ మనం ఒక తల్లిగా అన్ని పనులు కూడా నేర్పిస్తూ ఉండాలి కదా! సో, అలా అన్నీ షూ పాలిష్ చేసుకోవడం, సో, మిగిలిన పనులుంటాయి కదా! బ్యాగ్ సర్దుకోవడం, వాటర్ బాటిల్ ఫిల్ చేసుకోవడం, పెట్టుకోవడం ఇవన్నీ. లంచ్ బాక్స్ మనం పెడతాం. మిగిలిన వాళ్ళు చూసుకోవాలి కదా! సో, అలా. ఒకరోజు లక్కీకి, ఒకరోజు లవ్లీకి ఇలా చెప్తాను. ఇద్దరివి లక్కీవి, లవ్లీవి ఇద్దరివి కూడా షూ పాలిష్ చేసేది అలా. సో, ఇక్కడ లవ్లీ డాన్స్ ఏస్తుంటే వెనక సైడ్ చూడండి. <laughs> హరిగారి డా హరిగారి డాన్స్ చూడండి. ఏయ్! ఇది పెట్టొద్దని చెప్పారు. ఖచ్చితంగా పెడతా అని చెప్పానన్నమాట. లేకపోతే చూడండి ప్రతిసారి భలే ఫన్నీగా ఉంటారు. లవ్లీ వేస్తుంటే డాన్స్ బాగా ఇమిటేట్ చేస్తూ వేస్తుంటాడన్నమాట. సరదాగా ఉంటాం. మాకున్నంతలో హ్యాపీగా, తృప్తిగా బతుకుతున్నాం హ్యాపీగా. సో, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ రూమ్ సెలెక్ట్ చేసుకున్నా ఫస్ట్. ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్ అలా మొత్తం బట్టలన్నీ సర్దేసి నీట్‌గా ఆర్గనైజ్ మొత్తం తీసేసానండి. తీసేసి కబోర్డు అంతా క్లీన్ చేసి తర్వాత క్లీన్ చేశాను.
హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు సాటర్డే అండి. సో దేవుడు మా పిల్లల ఫంక్షన్ చాలా అద్భుతంగా ఎటువంటి లోటుపాట్లు ఆటుపాట్లు లేకుండా జరిపించినందుకు మేము కృతజ్ఞతతో దేవునికి కానుక ఇవ్వడానికి వచ్చేసామండి. సో ఫ్యామిలీతో. హలో, సాటర్డే ఉంటుంది. సో స్పాన్సర్ మీట్ అనేది అందుకని చెప్పేసి వచ్చేసాం. నేను చూసారా ఇప్పటిదాకా వర్క్ చేసుకుంటున్నా ల్యాప్టాప్లో, అందుకని చెప్పి షూట్ చేసుకోలేదు. ఇప్పుడే ఇంకా షూట్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఎప్పుడైనా సరే దేవుని విషయంలోనే కాదు దేంట్లో అయినా కృతజ్ఞత కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటే దేవుడు మనకు ఎన్నో ఆశీర్వాదాలతో పాటు సో మంచి జీవితాన్ని కూడా ఇస్తాడు. కొంతమందికి అసలు కృతజ్ఞత ఉండదు. పడతావా?
పెట్టు. యాహ్!
నాన్న ఎందుకు అంత దాంట్లో సీట్ మీద పెట్టాం కదా.
సో, నాకైతే చాలా కృతజ్ఞత ఉంటదండి ప్రతి విషయంలో.
లవ్లీ. అక్కడేం చేస్తున్నావా?
లక్కీ నేను మా మమ్మీ అంత హైట్.
చెప్పులు లూజ్ కదా నీకు?
చాలా. దీనివల్ల పచ్చాలు పడబోతున్నా మమ్మీ.
పద. ఓకేనా? ఇద్దరు తల్లి కూతురు ఒక సైజు ఉన్నాం అనుకోండి, అన్నిటికీ ప్రాబ్లమ్స్. చూసారా, చెప్పులు మార్చేసింది ఇప్పుడు వెంటనే.
ఇంకోసారి మళ్ళీ మారుస్తా.
ఇంకోసారి మళ్ళీ
గాజులు మారుస్తా.
గాజులు ఒకటే సైజు, చెప్పులు ఒకటే సైజు, అన్నీ మార్చేసుకుంటా, అన్నీ కొట్టేస్తుంది నాయి. నా చెప్పులు కొట్టేస్తుంది, గాజులు కొట్టేస్తుంది.
చెప్పులు నువ్వు కొట్టే.
ఎప్పుడు హీల్స్ వేసుకుంటానంటదండి. హీల్స్ వేసుకుంటుందిలే పాపం పోనీ అని కొనిచ్చాను అనుకోండి, మళ్ళీ కొంతసేపటికి వేసుకోదు. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాక అవి నాకు ఇచ్చేసి మళ్ళీ ఆ హీల్స్ నాకు ఇచ్చేస్తుంది. వచ్చేసాం కల్వరి టెంపుల్, చాలా లేట్ అయిపోయాం, రండి పోదాం.
వెళ్ళిపోయామండి. కొంచెం లేట్ అయిపోయింది. అంటే కొంచెం కాదు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుంటుంది. అంటే మాకు 1 ½ అవర్ అలా జర్నీ పడతది కదా! అందుకని. ఇంకిక్కడ హరిగారు స్పాన్సర్ చేయడానికి వెళ్లారు. మేము ముగ్గురం ఇక్కడ కూర్చొని ఇంకా వీడియో తీసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడిప్పుడే కొంతమంది వస్తున్నారులెండి. మా వెనక కూడా చాలా మందొచ్చారు అలా. అక్కడ చూడండి హరిగారేమో స్పాన్సర్ చేస్తున్నారు. మేము దేవుని పట్ల చాలా భయంతో, కృతజ్ఞతతో ఉంటాం కాబట్టి దేవుడు మాకు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు నిజం చెప్పాలంటే. ఈ కార్యం కూడా అంటే ఫంక్షన్ అయితే ఎటువంటి లోటుపాటు, ఆటుపాట్లు లేకుండా సో, మేమనుకున్న దానికంటే అద్భుతంగా చేశారండి దేవుడు ముందుండి ప్రతిదీ కూడా. సో, అందుకే వెంటనే ఇంకా ఊరికి రాగానే అంటే హైదరాబాద్ రాగానే స్పాన్సర్ చేసేయాలి అనుకున్నాం ఇద్దరం, నేను, హరి. అందుకే సాటర్‌డే. హైదరాబాద్ వచ్చింది వెడ్నెస్‌డే కదా! థర్స్‌డే, ఫ్రైడే ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా సాటర్‌డే స్పాన్సర్ మీట్ ఉంటది. సో, అందుకోసం అని చెప్పి సాటర్‌డే వచ్చేసామండి పిల్లల్ని తీసుకొని. ముందు స్పాన్సర్ చేసేసి దేవునికి thanks చెప్పి కృతజ్ఞత కలిగి ఉంటే అప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తది. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడు కూడా నేను దేవుని పట్ల చాలా భయభక్తులతో ఉంటాను. అందుకే దేవుడు నాకు అన్నీ ఇస్తున్నాడు దేవుడు నిజం చెప్పాలంటే. నేను ఏం ఆశిస్తానో అవన్నీ నా నా జీవితంలో దేవుడు ఇస్తూనే ఉన్నాడు. సో, నిజంగా దేవునికి చాలా చాలా thanks చెప్పుకోవాలి ఎప్పటికీ. సో, ఇక్కడొచ్చేసి ఏంటంటే స్పాన్సర్ చేసేసిన తర్వాత చక్కగా భోజనాలు అవన్నీ కూడా మనకు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ చూసారు కదా! టేబుల్స్ వేసి చాలా బాగా మంచిగా హ్యాపీగా భోంచేసి తర్వాత సాంబార్ అన్నం కూడా పెట్టుకున్నాంలెండి. అండ్ అవన్నీ తినేసి ఇంకా ఇంటికెళ్ళిపోతున్నామండి ప్రేయర్ చేసుకొని. ఇంకిక్కడ పిల్లలు, నేను, హరిగారు అందరం బయలుదేరేస్తున్నాము. ఒకసారి మళ్ళీ అలా షూట్ చేసుకుంటున్నానన్నమాట కల్వరి టెంపుల్. ఫుల్ వస్తారండి జనాలు. ఎంతమందొస్తారో స్పాన్సర్ మీట్‌కి కూడా. సో, చాలా మందొస్తారు. అండ్ ఎప్పుడూ ఇలాంటివుంటాయి. అంటే కూకట్పల్లిలో ఉన్నప్పుడైతే మేము అన్నిటికీ అటెండ్ అయ్యేవాళ్ళం. కానీ, ఇప్పుడు ఇక్కడ నుంచి మాకు చాలా దూరం కాబట్టి ఇలా స్పాన్సర్ మీట్ ఉంటేనే మేము స్పాన్సర్స్ చేయాలనుకుంటే తప్ప మిగిలిన టైం రాలేమండి. గెట్ టుగెదర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాల్సొస్తాయి కల్వరి టెంపుల్ నుంచి రండి అని. బట్ దూరం అని చెప్పి కొన్నిటికి అటెండ్ అవుతాం. కొన్నిటికి రాలేమన్నమాట. యూత్ ఫెస్టివల్ కూడా ఉండింది ఆగస్ట్ 15th. But పిల్లలు స్కూల్‌కి ఆ రోజు మేము 14థే వచ్చాం కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటది కదా! అందుకని ఇంకా రాలేకపోయాము. ముందే మనం చెప్పి ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకొనుంటే హ్యాపీగా వెళ్ళి వచ్చుండొచ్చు. ఇంకా స్పాన్సర్ మీట్‌కొచ్చాం కదా! నాకు అదే చాలు చాలా హ్యాపీ అనిపించింది. సో, ఇక్కడ పువ్వులుంటే ఆ మొక్కలను తీసుకున్నా అన్నమాట. భలే ఉన్నాయి గదా! అన్ని కలర్స్ ఉన్నాయి దాంట్లో. పింక్ ఉంది, రెడ్ ఉంది, బేబీ పింక్ ఉంది. సో, అలా ఉన్నాయి. కల్వరి టెంపులు ఎలివేషన్ మొత్తం చేంజ్ చేశారు ఇలాగా. అంటే ఇంతకుముందు ఉన్నది మార్చేసి ఈ విధంగా కట్టారు కల్వరి టెంపుల్ మొత్తం అంతా బయట. బావుంది గదా! సో, స్లోగా పదండి వీడియో తీసుకుంటానంటే తీసుకుంటున్నారు. మామూలుగా సండేస్ అప్పుడైతే ఫుల్ రష్ ఉంటది కాబట్టి మనం అంత ప్రశాంతంగా షూట్ చేసుకోలేము. ఈరోజు సాటర్‌డే కదా! అందుకని రిలాక్స్‌గా తీసుకున్నాం. ఇంక రేపు రామన్నమాట సండే చర్చ్‌కి. ఇంట్లో వాక్యం పెట్టేసుకొని చూసుకుంటాము. అంటే ఈరోజు ట్రావెల్ అయ్యి మళ్ళీ రేపు రావాలంటే చాలా ఇబ్బందండి ఇంత దూరం. అందుకని చెప్పి ఇంక రామన్నమాట. ఆన్‌లైన్‌లో పెట్టేసుకుంటాము. లైవ్ పెట్టేసుకొని చూసుకుంటాం అన్నమాట. అందుకే ఇంకా రండి వెళ్ళిపోదాం ఇంటికి రిలాక్స్‌గా. ఇంక పిల్లలు కూడా పడుకున్నారు. నేను కూడా కొంతసేపు రిలాక్స్ అయ్యాను. అంటే మంచిగా భోంచేసేసరికి తెలియకుండా నిద్రొచ్చేస్తుంది.
మధ్యలో ఆగి ice cream and cool drinks తీసుకున్నాం. ఎందుకంటే చికెన్ బగారా రైస్ తిన్నాం కదా! సో, అందుకని చెప్పి. ఇక్కడ లవ్లీ రాగానే స్పాన్సర్ చేసినందుకు మనం ఉట్టి చేతులతో ఎప్పుడు పంపలేదండి సతీష్ కుమార్ బ్రదర్ అయితే. ఏదో ఒక గిఫ్ట్ రూపంలో మళ్ళీ మనకి ఇచ్చేస్తారన్నమాట. అది వేసుకొని చూసుకుంటుంది లవ్లీ. ఇక్కడ వీళ్ళు అల్లరి చూడండి. హరిగారికి ఎంత చక్కెల గింతుందంటే అసలు అలా ముట్టుకుంటే చాలు, చాలా చక్కెల గింత. అందుకని ఆ లక్కీ అప్పుడప్పుడు ఆట పట్టిస్తా ఉంటాడు ఇలాగా. సో, ఇల్లు చుట్టూ తిరుగుతా ఉంటారండి నిజంగానే. ఏమైంది వీళ్ళకి అనుకోవాల్సింది ఎవరన్నా మమ్మల్ని గమనిస్తుంటే. ఊరికే అట్ట ముట్టుకుంటే కూడా ఊరికే చక్కల గింతొచ్చేస్తది. అందుకని ఇంకా ఆట పట్టిస్తా ఉంటాం అందరం. నేను, లవ్లీ, హరి, సారీ లక్కీ ముగ్గురం కలిసి హరిని అలా ఆట పట్టిస్తుంటాం. లవ్లీ ఏమో ఇది రెయిన్ కోట్ తీసుకుందన్నమాట. సో, దాన్ని వేసేసుకొని ఇంకా ఇక్కడ కథలు కథలు పడుతుంది డాన్స్‌లేసుకుంటా. బాగుంది కదా మమ్మీ, నేను కొట్టేస్తాను ఇది అని చెప్పి. యాక్చువల్లీ నా కోసమని తీసుకున్నా. బట్ లవ్లీ తీసేసుకుంది. కానీ కూతురు కంటే మనకి ఎక్కువ చెప్పండి. సో, ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నాకైతే ఈరోజు ఆ వ్లాగ్ చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మనసు కూడా ప్రశాంతంగా అనిపించింది. సో, మీకెలా అనిపించింది వ్లాగ్ కామెంట్ సెక్షన్‌లో చెప్పేసేయండి. And me family and friends అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్‌తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ అండి. Thank you so much. Me love and సపోర్ట్‌కి ఎప్పుడు ఇలాగే ఉండాలి నా మీద.